mallareddyకి మరో షాక్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తను అనుమతులు లేకుండా కాలేజీలు నిర్వహిస్తున్నారు. బాల్నగర్లోని mallareddy ఆఫ్ కాలేజ్ తను రన్ చేస్తున్నారని చెప్పేసి కూడా హైకోర్టులో పిటిషన్ వేయడం అనేది జరిగింది. సో మొత్తానికి ఇరవై ఐదో తేదీలోపు విచారణకి రావాలంటూ కూడా హైకోర్టు నుంచి ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇప్పటికీ నోటీసులు పంపించినా కూడా ఇటు mallareddy కాలేజ్ నుంచి యాజమాన్యం కావచ్చు, mallareddy కూడా ఎటువంటి రిప్లై ఇవ్వకపోయేసరికి హైకోర్టు మాత్రం చాలా సీరియస్గా ఉంది. సో యూజీసీకి అలాగే ఉస్మానియా యూనివర్ యూనివర్సిటీకి సంబంధించి కావచ్చు, తర్వాత విద్యాశాఖకు కూడా నోటీసులు పంపించడం అనేది జరిగింది. సో ఆ కాలేజ్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మరి mallareddyకి ఇప్పటికే కాంగ్రెస్ అధికారం వచ్చినప్పటి నుంచి దాదాపుగా వరుస సంఘటనలు, నెలకొక సంఘటన అయినా mallareddyది వెలుగులోకి వస్తుంది. రీసెంట్గా భూ కుంభ అంటే భూ కబ్జాల విషయంలో కావచ్చు, దానికన్నా ముందు కాలేజీ ప్రహరీ గోడ అంటే తన జా అంటే తన ల్యాండ్లో లేదని చెప్పేసి గోడను కూల్చివేయడం కావచ్చు, తర్వాత mallareddy క్యాంపస్లో హాస్టళ్లలో ఫుడ్ విషయంలో కూడా ధర్నాలు కూడా జరగడం అనేది జరిగింది. తర్వాత అటెండెన్స్ విషయంలో, ఫెయిల్యూర్ విషయంలో కూడా ఏకంగా మైనంపల్లి హనుమంతరావు కూడా జోక్యం చేసుకోవడం అనేది జరిగింది. సో ఈ విధంగా mallareddy ఇష్యూ మాత్రం ఏదో ఒకటి రోజుకొకటి బయటకు వస్తుంది. సో గత పది సంవత్సరాలుగా mallareddy కాలేజీల విషయంలో కావచ్చు, mallareddy ఇన్స్టిట్యూట్ల విషయంలో కావచ్చు, mallareddy యూనివర్సిటీల విషయంలో కావచ్చు, హాస్టల్ విషయంలో కావచ్చు, ఏ ఒక్క చిన్నది కూడా బయటికి పడలేదు. కాకపోతే అప్పటికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నుంచి బల్మూర్ వెంకట్ కావచ్చు, తర్వాత విద్యార్థి సంఘాలు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేసినప్పటికీ అవి అంతటి వరకే, అంటే అది కొన్ని రోజులుగా ముచ్చటగా నడిచినాయి. బట్ ఇప్పుడు ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి వరుసగా mallareddy కాలేజీల పైన జోక్యం చేసుకుంటున్నారు, mallareddy కాలేజీలని టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి కూడా అంటున్నారు. సో mallareddyకి మరో బిగ్ షాక్, అనుమతులు లేని ఆ విద్యా సంస్థలపై చర్యలు, కేసు విచారణ తీసుకోవాలని యూజీసీకి హైకోర్టు ఆదేశాలు. ఈ నెల ఇరవై ఒకటి ఇరవై నాలుగుకు వాయిదా. సో ఇప్పటికే ఒకసారి నోటీసులు పంపించినప్పటికీ దానికి సంబంధించి ఎటువంటి రిప్లై ఇవ్వకపోవడంతో ఈ నెల ఇరవై నాలుగున వాయిదా వేయడం అనేది జరిగింది. ఇప్పటికే భూ కబ్జా కేసులతో సతమతమవుతున్న మాజీ మంత్రి mallareddyకి మరో భారీ షాక్ తగిలింది. ఎలాంటి అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన దూలపల్లిలోని mallareddy యూనివర్సిటీ, అలాగే బాల్నగర్లోని centre of excellence commerce and design క్యాంపస్పై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ యూజీసీకి హైకోర్టులో ఆదేశాలు జారీ చేసింది. కాగా నిబంధనలకు విరుద్ధంగా ఆ రెండు క్యాంపస్లను ఏర్పాటు చేశారంటూ నవీన ఎడ్యుకేషన్ సొసైటీ ఇటీవలే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్పై విచారణ చేపట్టిన రాష్ట్ర అత్యున్నత ధర్మస్థానం యూనివర్సిటీలపై చర్యలు ఆదేశించింది. అయితే కేసు విచారణకు తిరిగి జూలై ఇరవై నాలుగున వాయిదా వేసింది. ఒకవేళ mallareddy స్థాపించిన యూనివర్సిటీలు అక్రమంగా తేలితే క్యాంపస్లను శాశ్వతంగా క్లోజ్ చేయాల్సి ఉంటుందన్న చర్చ కొనసాగుతుంది. సో గతంలో అంటే దాదాపుగా మన తెలంగాణకి ఐదు నుంచి ఆరు యూనివర్సిటీలు ఏమో వచ్చినాయి అనుకుంటా. ఆ యూనివర్సిటీలో mallareddy కి సంబంధించింది కూడా దూలపల్లిలో దూలపల్లిలోని ఉన్నటువంటి దూలపల్లిలోని mallareddy యూనివర్సిటీ కావచ్చు, అలాగే సెంట్రల్ ఆఫ్ అలాగే బాల్నగర్లోని centre of excellence commerce and design క్యాంపస్లు కూడా చట్టవిరుద్ధంగా ఉన్నాయి. వీటిలో ఆల్రెడీ బీకామ్కి సంబంధించి కావచ్చు, బీబీఏకి సంబంధించి కోర్సులు కూడా రన్ చేస్తున్నారు. బట్ అవి రన్ చేస్తున్నట్టు ఇప్పటివరకు విద్యాశాఖ దగ్గర ఎటువంటి అనుమతులు తీసుకోలేదు. సో దీనిపైన కూడా ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి యూనివర్సిటీ అధ్యాపకులు కూడా పరిశీలిస్తున్నారు. సో వాళ్ళని కూడా వెళ్ళి అడిగితే మా దగ్గర ఎటువంటి ఏమంటారు పర్మిషన్ తీసుకోలేదు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇప్పుడు యూనివర్సిటీలో యూజీసీ కిందికి వస్తాయి కాబట్టి మరి యూజీసీని కూడా విచారించే అవకాశం ఉంది. సో దీనిపైన నవీన ఎడ్యుకేషనల్ వాళ్ళు పిటిషన్ వేయడం అనేది జరిగింది. సో mallareddy కాలేజీలు కనుక ఎటువంటి అనుమతులు లేకుండా నిజంగా రన్ చేస్తున్నారు, యూనివర్సిటీలో విషయంలో కూడా ఎటువంటి అంటే ఇన్ని రోజులు తను మంత్రిగా ఉండి అనుమతులు లేకుండా నడిపిస్తున్నారని కనుక తేలితే శాశ్వతంగా mallareddy కాలేజీలని మూసివేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో నిజంగా ఇన్ని రోజులు mallareddy కాలేజీలు అనేది అనుమతులు లేకుండా నడుస్తున్నాయా? మరి యూనివర్సిటీ విషయంలో కేవలం మంత్రి అనే ఒకటే ఒక కారణంతో mallareddy ఇన్స్టిట్యూట్స్కి యూనివర్సిటీగా యూజీసీ అవకాశం ఇవ్వడం అనేది జరిగిందా? ఇప్పుడు కేవలం అధికారం ఉందని చెప్పేసి ఈ అకాడమిక్ ఇయర్లో కాలేజ్లో కాలేజ్లలో కొత్త కొత్త కోర్సులని ప్రవేశపెడుతున్నారా అనేది మరి హైకోర్టు దగ్గర ఎటువంటి ఆధారాలు చూపిస్తారా అనేది చూడాలి. ఒకవేళ ఎటువంటి ఆధారాలు చూపెట్టకపోతే మాత్రం డెఫినెట్గా క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. మరి mallareddy ఇన్స్టిట్యూట్స్ పైన ఇది రాజకీయ చర్య అనుకోవచ్చా, లేకపోతే నిజంగా ఇన్ని రోజులు mallareddy అవినీతి ఆక్రమణలు చేశారు, ఇప్పటికీ నిజాలు బయటికి వస్తున్నాయని చెప్పేసి మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.